జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి వరద దిగ్బంధంలో చిక్కుకుంది. దీంతో ఆసుపత్రికి వచ్చే రోగులు, వైద్య సిబ్బంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జడ్చర్ల పట్టణ కేంద్రంలోని తెల్లవారుజాము నుండి కురిసిన కుండపోత వర్షానికి పట్టణంలో ఎగువ ప్రాంతం నుండి వరద నీరు దిగువ ప్రాంతానికి చేరుకోవడంతో జడ్చర్ల వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి వరద దిగ్బంధంలో చిక్కుకుంది. ఆసుపత్రిలో తట్టు ప్రాంతంలో నిర్మించడంతో గతంలో ఎప్పుడూ లేని విధంగా వరద ప్రవాహానికి ఆసుపత్రి ప్రాంగణమంతా చెరువును తలపించింది. దీంతో ఆసుపత్రికి వచ్చే రోగులు మరియు వైద్య సిబ్బంది ఆసుపత్రికి చేరుకోవడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు వైరల్ సీజన్ కావడంతో ఆసుపత్రిలో రోగులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా పట్టణంలో కురిసిన వర్షానికి అటు వర్షపు నీరుతో పాటు ఇటు డ్రైనేజీ నీరు పూర్తిగా నిండి ఆసుపత్రి ప్రాంగణంలోకి చేరుకోవడంతో మరిన్ని రోగాలు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి ఆసుపత్రి ప్రాంగణంలోకి నీరు చేరకుండా శాశ్వత చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.